సరే, ఓ ఎక్కువైతే అనుకుంటా.
నాన్న చాలా వేసింది కింద.
వేసేనా మరి?
వేసాయి, ఏం కాదు.
గుండ్రంగా రావాలి.
ఏ ఆగే, అసలే నేను ఆమ్లెట్ ఎప్పుడు వేసినా కూడా డాడీతో వేపిస్తా. ఏందమ్మా అది ఆమ్లెటా బొంతనా అనుకుంటారు.
ఎయ్యి.
అని మంచిగా కావాలనేసి.
పిజ్జా టైప్లో కనపడుతుంది అది, పిజ్జా.
ఏంటది పిజ్జానా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నారా ఫ్రెండ్స్? వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు మన ఛానల్లో స్పెషల్ బ్లాగ్ అన్నమాట.
ఈరోజు
ఎప్పుడు చేయలే కదా ఈ విధంగా.
అవును
ఏంటి చెప్పు, బ్లాగ్ ఏంటి,
ఎగ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నాం అనమాట. అత్తమ్మకి నాకు ఎగ్ ఆమ్లెట్ పోటీ అనమాట. ఎవరు ఎక్కువ అంటే ఎవరు ఎంత తొందరగా వేస్తారో వాళ్ళే విన్.
ఎవరు ఏ స్టైల్లో చేస్తారు అనేది. అమ్మ స్టైల్ వచ్చేసి ఏంటమ్మాయి?
ఉల్లాకు, పచ్చిమిర్చి,
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ మళ్ళీ
ఉల్లిగడ్డ
ఉల్లాకేస్తారా ఆమ్లెట్లో?
వేస్తారు.
బాగుంటుందా?
టేస్ట్ వస్తుంది, బాగుంటుంది.
ఆహా.
డాడీ
ఇప్పుడు నీ స్టైల్ ఏంటి?
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కోసి పెట్టేసుకున్నా.
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి నీ స్టైల్. ఎగ్స్ అయ్యి
2 ఎగ్స్,
రెండు.
మీ రెండు, అమ్మకు రెండా?
ఇంకా అల్లము, పసుపు, కారం, ఉప్పు, మసాలా ఇవైతే రెడీ ఉన్నాయి. ఆయిల్ ఇటైతే పెట్టేసుకున్నాం అనమాట. ఓకేనా?
పెంక పెంక గంటే గంటే.
పెంక వీళ్ళదా టేస్ట్ చేసి చూస్తారట. మీరు చేసేయన్నీ మేము టేస్ట్ చూస్తామని.
మీరు వేసిన ఆమ్లెట్లు వాళ్ళు టేస్ట్ చేయాలి అసలు.
అందుకే వాళ్ళు కూర్చున్నారు అటు ఇటు.
రెడీగా ఉన్నారు ఇచ్చామో టేస్ట్ చేయడానికి?
అయ్యో లైటర్ ఒకటే ఉంది కదా మరి.
ఫస్ట్ ఎవరైనా ఒకరు అంటించి
ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు.
సరే,
ఎవరి వాళ్ళు పక్కకు పెట్టుకోండి.
ఫస్ట్ నాని.
ఎందుకంటే నాన్న పెంక వేడి కావాలి కదా.
ఓ ఈ పెంక మందం ఉంటుంది, జొన్న రొట్టె చేసే పెంక.
అరే అక్కడ పైన ఆన్ చేయలే ఇంతకి.
అదే అది.
ఆగుడా
ఏమో అంటారుగా అసలే.
అంటే ఫస్ట్ కదా బ్లాగ్ చేసుడు.
కింద పడుతుంది.
జాగ్రత్తగా చేయండి.
చిన్నగా
ఇప్పుడు నువ్వు మమ్మీ.
నేను
ఒక లైటర్ ఒకటే పంచుకునేది, మిగతా అన్ని సమానే ఉన్నాయా?
అన్నీ సమానంగానే ఉన్నాయి, ఈక్వల్. ఒక్కసారే కదా లైటర్ తోటి అవసరం, నెక్స్ట్ టైం ఉండదు అనమాట. అంటే టైమింగ్ ఎట్లా, ఎన్ని నిమిషాలు ఏంటనేది ఉంటుందా ఏం లేదా?
టైమింగ్ అనేది ఏం లేదు, ఆమ్లెట్ కరెక్ట్గా అయ్యే స్టేజ్ మీకు తెలుసు కదా అది.
ఇక ఓకే.
ఉల్లాకు పచ్చిమిర్చి ఇక్కడ, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ఇక్కడ.
ఇవేనాయి
సరే.
ఉల్లాకు పచ్చిమిర్చి ఇలా
పెంక వేడవుతుంది ఈ లోపు.
కలిపి పెట్టేసుకోండి ఇక.
ఏనా.
ఫస్ట్ అట్ట కలుపుతావా? నువ్వు ఎట్లా చేస్తావు అట్లా చేయి. ఉల్లిగడ్డలు కొట్టి ఎగ్స్ కొట్టిన తర్వాత అట్లా కలుపుతావా?
ఎవరి ఇష్టం వాళ్ళది.
ఇది ఫస్ట్ వేసి ఎగ్స్ కొట్టి కలుపుతా.
అంతే.
ఎవరి స్టైల్ వాళ్ళు చేయండి, నేను చెప్పడం ఎందుకు.
నువ్వేంది మధ్యలో మరి? పెద్ద సలహాలు ఇస్తాను, చేసేది చూసుకో అంతే.
రెండు కొట్టినా
ఈ పెంక వేడైంది చూడు లైట్గా.
ఆయిల్ వేయలే నేను,
ఇది ఇంత సప్పుడే లేదు ఇంకా, లైట్గా వేడవుతుంది.
ఎక్కువ వేయద్దు రోజు. చాలా రోజులు అయింది ఈ పెంక మీద ఆమ్లెట్ వేయక. మా ఆయన అప్పుడెప్పుడో వేసిండు ఫ్రెండ్స్ అసలు ఆమ్లెట్. మీకు విషయం తెలుసా, నేను ఎక్కువ ఆమ్లెట్ వేయను, మీకు కూడా తెలుసు కదా.
ఎవరి ఆమ్లెట్ బాగుంటుందో పెద్దోడు రిచ్చమ్మ తినే చెప్పాలి.
అయ్యి
ఏమైనా తేడా అనిపిస్తే.
ఉప్పు కారం
టెన్షన్ పడకుండా నిదానంగా వేయండి.
సరే. ఓ ఎక్కువైతే అనుకుంటా, వేసేనా మరి?
నాని చాలా వేసింది ఇంకెలా.
వేసాయి, ఏం కాదు,
నాని చూడు ఎన్ని వేసిందో. మమ్మీ కాలిందా?
వెయ్యి,
వేడిగా
ఇవి ఎన్ని వేసిందో చూసినావా?
బాగుంటుందమ్మా.
బాగుంటుంది. ఓకే, చాలా వేసింది. నాని నాని బదులు నేను చెప్తా.
ఏంటను
ఇల్లే ఇల్లే ఇల్లే
అక్కకి బదులు చీ.
వేయలే,
ఎవరి తగ్గట్టు వాళ్ళే వేసుకోండి.
ఎవరికి తగ్గట్టు వాళ్ళే వేసుకుంటాం.
డబల్ డబల్ వేసారు.
పెంక వేడింది, సుర్ర సుర్ర అంటుకుంటుంది అత్తమ్మది.
పొగలవుతుంది.
ఏ ముట్టుకోకే రిచ్చు, అది అసలు
అయ్ రిచమ్మ,
చేయి పెట్టకు.
ఏం లే, వాతలు పడతాయి.
వేడైంది మమ్మీ పెంకు. పొగలెళ్తానే
ఓ కారం అయినా పచ్చిమిర్చి కోసిన కదా,
కారం ఎక్కువ వేసుకున్నావా?
వేయొద్దు, కారం తక్కువ ఉందని అంటున్నా.
ఉల్లిగడ్డ
నానే
అంటూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, అప్పుడప్పుడు ఛాలెంజ్ వీడియోలు చేయండి, అదో ఏదో ఏదో ఒకటి చేస్తూ ఉండండి ప్రాంక్ వీడియోలు అని. అందుకని ఈరోజు అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట.
రేపు ఇంకో వీడియో
అత్త కోడళ్ళ egg challenge, egg omelette challenge video.
ఇప్పుడు వద్దు మమ్మీ.
కలుపుదామని మమ్మీ గుండ్రంగా రావాలి.
ఏ ఆగే, అసలే నేను ఆమ్లెట్ ఎప్పుడు వేసినా కూడా డాడీతో వేపిస్తా. అబ్బా ఎక్కువైనా అనుకుంటారా
మళ్ళీ
ఉల్లిగడ్డలేనా?
కొత్తిమీర తేలేగమ్మా మొన్న నిన్న మార్కెట్లో సంతలో కొత్తిమీరే దొరకదు.
లేదు ఎక్కువ.
ఏందమ్మా?
నేను అలాగే.
ఎందుకు పెద్దోడా భయం అవుతుందా?
నాకేం భయం లేదు. నేను మంచిగా
ఎవరిది ఫస్ట్ అయిద్దో కాలాల.
ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మమ్మీ డిజైన్ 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 డిజైన్
చాలామంది అభిమానం కొద్దీ ఫస్ట్ వీడియో స్టార్టింగ్లోనే లైక్ చేస్తున్నారు, కొంతమంది లైక్ చేయకుండా.
కానీ కొంతమంది మర్చిపోతారు కదమ్మా, అదే చూస్తూ ఉంటారు అనమాట అట్లా మర్చిపోయి.
అది ఇంకా కాలేదే, ఖరాబ్ చేయకు. నాది పెంక నిండా రౌండ్ చేసింది మమ్మీ. డిజైన్ డిజైన్
నా పెంక చిన్నగా ఉంది కదమ్మా, అంతే ఉంటుంది.
మమ్మీ లవ్ సింబల్ ఎత్తుంది.
అబ్బా ఎత్తాను లవ్ సింబల్. రిచ్చు
రిచికి వాళ్ళ నాని చూస్తా అంటే నోరు ఊరుతానట్టుంది, మొత్తం గ్రీన్ గ్రీన్ కలర్లో కనపడుతుంది.
గుమగుమల వాసన వస్తుంది. అరే నా పెంక చిన్నగా గంట చిన్నగా అయింది.
ఇంకా నయం సేమ్ గంటలు ఉన్నాయి రెండు.
లేకపోతే మూటలు ఇప్పుతుంది నేను ఇప్పుడు.
ఎటు తిప్పేస్తాను, ఇటు తిప్పనాలి, ఇట్లా తిప్పాలి. ఓ మాడింది, అయ్యో
ఓ అమ్మా, నేను మాడేటట్టుంది, గ్యాస్ తగ్గించుకో.
అయ్యో
ఏ సెంటర్లో కాలుతుంది కడల.
పెంక
అంత దుర్గొచ్చింది.
తిప్పు తిప్పేయమ్మా.
తిప్పాల, మారుతుంది కిందను. అది ఆమ్లెటా బొంతనా అనుకుంటారు.
ఎయ్యి
చిన్నగా చిన్నగా
వెరీ గుడ్, బాగానే చెప్తాను.
బొంత బొంత ఏంది లైట్గా మాడింది. గ్యాస్ తగ్గే పేరు
మాడలే అమ్మా, ఇది ఇలాగే ఉండాలా.
అంటే
పొగలు పొగలు అవుతాను ఇల్లంతా.
ఏం కొట్టుడు కొడతారా నాయన.
మమ్మీ బాగా వచ్చింది. అయ్యో మమ్మీ ఒప్పేయాలండి, ఆమ్లెట్ అయిపోయింది. ఉల్లిగడ్డలు
ఓ గార్నిష్కి ప్లేట్ తేవద్దా?
ఏంది అది?
సర్వ్ చేసుకోవడానికి వేరే ప్లేట్ అదొకటి మర్చిపోయినాం.
అబ్బా
రెండమ్మా, రెండు ప్లేట్లు పట్టుకురా, నాన్నకోటి నాకు ఒకటి.
అంటే ఇట్లా ఎందుకు అంటున్నా అంటే ఫ్రెండ్స్, మొత్తం మంచిగా కావాలన్నమాట. ఎందుకంటే మందం వచ్చింది కదా, 2 ఎగ్స్ కోసాం కదా, అందుకని మంచిగా కావాలనేసి.
పిజ్జా టైప్లో కనపడుతుంది అది.
ఏంటది పిజ్జానా?
పిజ్జా.
మళ్తే పిజ్జానే అవుతుంది ఇప్పుడు. డబల్ డబల్ మళ్తే పిజ్జానే అవుతుంది.
ఇదిగోండి.
బర్గర్ కూడా ఓ నా మీద పడేసింది అత్తమ్మ.
ఉల్లిగడ్డలు వేయొచ్చు.
ఆగు, అది లోపల కాలదు మంచిగా.
నాని ఇది ముట్టుకుంటే మూడు దండగలు ఉన్నట్టున్నది.
ఇది ఉల్లాకు కొద్దిగా మగ్గాల, సిమ్లో పెట్టేసారు.
అది కొంచెం హెచ్చిపచ్చి ఉన్నా ఏం కాదు ఉల్లాకు.
ఏంటది ఉల్లాక? పచ్చి పచ్చి అనిపిదా? పచ్చి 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 పచ్చి
ఇంకా మంచిగా ఉంటుంది కానీ కొంచెం చిరిగిపోయింది, చిరిగింది.
ఏం కాదులే.
ఎట్టున్నా మన నోట్లకే నానిపోయేది.
వాళ్ళు చూసిన ఏమనుకుంటారు, చిరిగిపోయింది ఆమె ఆమ్లెట్.
సరితమ్మది అయిందా?
అయిపోయింది అనమాట. అయ్య మరిచ్చు అదే ప్లేట్. అంటే నా దగ్గర ఉల్లాకు లేదు, బదులు తీసుకుంటున్నా ఫ్రెండ్స్, సరేనా? ఉల్లాకు లేదనమాట.
పైన చల్లుతావా? అయ్యో ఏమో డెకరేషన్ చేస్తాను కదా.
ఏమో చేస్తుంది వాటిని.
ఉల్లిగడ్డలు వేస్తే బాగుంటది కదా.
తీస్తే మళ్ళీ ఇదేమో ఇదే ఉల్లాకు ఎక్కువ వేసాను.
ఏం కాదు, ఏం కాదు, నువ్వు చేసేది చెయ్యి.
తిప్పు తిప్పు. అబ్బా కలిగిపోయింది.
వావ్, వెరీ గుడ్, ఎంత మంచిగా వచ్చిందో అప్డేట్.
ఇక మధ్యలోకి మలిసేసాయి ఇక.
చాలే మమ్మీ, చాలే చాలు.
ఓకే డన్ అయిపోయింది.
చేసిన డెకరేషన్ కాడికి
ఏం చేస్తాను దాన్ని?
ఏదో తినడానికి అలా కలుపుకొని, నువ్వు అన్నావు కదా పిజ్జానో బర్గర్ అని, అలా కలుపుకొని తినడానికి అంతే.
కాలిందమ్మా.
బంద్ చేయి ఇక, బంద్ చేసి మధ్యలోకి మలిసి ఎలా టేస్ట్ చేస్తారంట?
నోట్లో పెట్టుకొని చేసి. అయ్యో
ఇలేనా
అలా దగ్గరికి పట్టు, దగ్గరికి పట్టు, ఇలా దింపేసాయి మంచిగా.
అది ఆట ఎక్కువైంది, ఉల్లాకు ఎక్కువ అయ్యి
ఆగా
అంటే అది కరెక్ట్ పట్టుకోదు కదా ఉల్లాకు.
అదే ఉల్లిగడ్డ పట్టినట్టు పట్టు.
అదంతా ఇలా కనేసి రైట్. నీకు ఏ గార్నిష్ అవసరం లేదు, ఎందుకంటే నాకు ఉల్లాకు లేదు, నీకు ఉల్లాకు ఉంది. రెడీ అయిపోయింది ఆమ్లెట్. ఓకేనా?
అక్కడ అవుతుంది.
ఎంటర్టైన్మెంట్ ఉంది ఎప్పటి నుంచి ఫ్రెండ్స్. అసలు ఈ కాలం మమ్మీ ఎంతసేపు మమ్మీ వీడియో తీయండి, ఛాలెంజ్ వీడియో అంటున్నారు, తీయండి తీయండి అని ఇప్పుడు కుదిరింది.
ఏమి రిచ్చమ్మా, నువ్వు చేస్ట్ చేయవా? అక్క చేస్ట్ చేసింది.
చెప్పు ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? రెడీ అయిపోయాయి ఆమ్లెట్లు.
ఇప్పుడు నీది కొంచెం అమ్మది కొంచెం పెద్దోడికి, మళ్ళీ సేమ్ యాజ్ టీజ్ రిచ్ అమ్మకు. ఒక చేతిలో నీది, ఒక చేతిలో అమ్మది. ఇచ్చే ఏం కాదు అట్లా ఇవ్వు. దాని కొరకు ఇప్పుడు గిన్నె అంటే మళ్ళీ
పిల్లలకి ఏమంటావా?
వాళ్ళేగా తిని ఎట్లున్నదని. ఫస్ట్ ఎవరు దాన్ని ఒకరిది తినండి.
ఇగో ఇగో నువ్వు తీసుకో.
ఫస్ట్ నువ్వు తిను.
ఫస్ట్ కొంచెం. ఓకే
పోటీ నువ్వు తినేది రిచ్చమ్మా, నేను చూడు. నీ వా తిను.
ఎట్లుందిరా? ఓకేనా?
ఓకే పర్లేదు.
ఇగో ఇంకా ఇగో
ఇప్పుడు నాని తిను.
ఇంకమ్మా
అది
బాగా లేదురా దేవుడా.
రెండు తిన్నాక ఎవరిది బాగుంది అనేది చెప్పాలి. ఫస్ట్ మా మమ్మీ చేసింది తిన్నావుగా.
ఇదేంద్రా దేవుడా, మాకు టెస్టులు పెడతారు వీళ్ళు.
ఎట్లుంది?
పచ్చిమిర్చి
ఇది ఎట్లుంది?
ఇచ్చమ్మా నువ్వు చెప్పు తల్లి.
మమ్మీ ఇచ్చింది ఎట్లుంది?
ఫస్ట్ తిన్నది ఎవరిది? మమ్మీ వేసిందా ఫస్ట్? నానిదా? ఎట్లుంది?
ఎట్లుంది?
జుట్టు పైకి అనుకోవే, రెండు ఆమ్లెట్లే గడ్డ.
తర్వాత మమ్మీ వేసింది.
కారం ఉంది అది.
కారం ఉందా మమ్మీది? నీది కారం ఉందంట.
ఎట్టుందమ్మా?
మమ్మీ బాగుంది, నాన్న కారు ఉంది.
ఎవరు అదేం చెప్పట్లేదు, ఇది చూడు.
మమ్మీ ఆహా, అమ్మది బాగుందంట, నువ్వు వేసింది కారం ఉందంట.
నా దాంట్లో కారం లేదు అసలు.
పెద్దోడికేమో నీది బాగుందంట, అమ్మది కారం ఉందంట.
ఓకే Okay okay.
కారు ఉంది.
అంటే రెండు మంచిగా ఉన్నాయి అన్నట్టు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే ఎంటర్టైన్మెంట్గా వెరైటీగా ఏమన్నా స్పెషల్ వ్లాగ్ తీయమని చెప్పేసి అన్నారు కదా, ఇగో ఈ విధంగా అయితే ట్రై చేసాము.
ఏ అన్నంలో తిందులేండి.
ఎలా ఉంది ఏందనేది అయితే మర్చిపోకుండా ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోయిన వాళ్ళు ఇప్పటికైనా చివరిగా అడుగుతున్న లైక్ అయితే చేయండి. దీనికైతే ఒక 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్.
తిను.
అంటే గ్యాస్ సెట్టింగ్ ఇవన్నీ ఇక కొంచెం రిస్క్ తో కూడుకునే ఫ్రెండ్స్, అందుకని ఏంది చేద్దామా వద్దా ఇప్పుడు అన్నట్టుగా ఆలోచించుకొని అయితే మళ్ళీ పొద్దుటికి ఏదో వేరే ఒక పని ఏదో ఒకటి ఉంటూనే ఉంటది కదా, అందుకని ఇప్పుడు చేద్దాం అనేసి పనులు కూడా
ఇప్పుడైతేనే టైం కలుస్తుంది.
పొద్దున్న దాకా వేరే పనులు ఉంటాను, అందుకే వీడియోలు సరిగ్గా తీసుకోలేకపోతున్నాం.
కంప్లీట్ అయినాయి. అందుకని ఇక లైట్ సెట్టింగ్ ఒకటి చేసుకొని ఇక్కడైతే పెట్టేసుకున్నాం అనమాట. ఓకేనా? ఇట్లా టైం కుదిరినప్పుడు మంచిగా తీయడానికి అయితే ట్రై చేస్తాం ఫ్రెండ్స్, అదే అనుకున్నాం మేము. ఓకేనా?
ఓకే బాయ్ చెప్పండి ఇక.
చాలా చాలా మంది ఎంత వెయిట్ చేశారో వాళ్ళ కొరకు అయితే చెప్తున్నా.
ఏంది వాటరా ఉంది.
ఓకే, వీడియో అయితే వచ్చేసింది.
గ్లాస్ అంటే రిచ్కు బాయ్ చెప్పేసేయండి ఇక.
ఇకమ్మా.
Bye friends.
Okay friends, ఇక ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. ఓకేనా? Bye bye.
మళ్ళీ పంజం పెట్టుకొని చేస్తామ్మా లేదన్నా. Bye bye.
Bye bye.
Bye friends.
Omelette అయితే అయిపోతుంది, అన్నంలోకి కూడా తినేటట్టు లేరు వీళ్ళు.
Bye చెప్పక్క.
చెప్పింది.
చెప్పింది.